ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అసెంబ్లీలో విజయ డెయిరీకి సంబంధించిన భూములను దోచుకుంటున్నారని ఆరోపణలు చేస్తున్న భూమా అఖిలప్రియ విజయ డైరీకి సంబంధించిన భూముల్లో ఒక సెంటు భూమి తన పేరు మీద రిజిస్టర్ అయి ఉంటే దాన్ని రుజువు చేస్తే నా యావదాస్తి తన పేరు మీద రాస్తాను, లేని ఎడల ఆళ్లగడ్డ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా అని విజయ డైరీ చైర్మన్ ఎస్వీ జగన్మోహన్ రెడ్డి సవాల్ విసిరారు. మిల్క్ విజయ డైరీ రైతుల సంస్థ అని చైర్మన్ ఎస్వి జగన్మోహన్ రెడ్డి అన్నారు. శనివారం కర్నూలులోని విజయ డైరీ ప్రాంగణంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నా ఓపెన్ ఛాలెంజ్. ఎందుకంటే నేను ఇంతవరకు రాలేదు, పిల్లలు ఎందుకు అని చెప్పేసి నేను పట్టించుకోలే. లాస్ట్ ఎట్లయితే అంటే దొంగ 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 అంటే లాస్ట్ నేను దొంగనైతున్నా ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు మా డైరీకి కోటి ముప్పై లక్షలు డబ్బులు ఇవ్వాలా, మీరు ఇవ్వండిరా నాయన అని సంవత్సరం కిందట నేను ఎంట పడితే నా మీదనే కేసులు పెట్టించి ఎఫ్ఐఆర్లు చేసి రకరకాలు ఎంటబడి రిట్ పిటిషన్లు వేసి ఇప్పుడు వచ్చి మళ్ళీ సేమ్ స్టోరీ. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ నడు నడుస్తున్నాయి ఇప్పుడు సొసైటీ విలేజ్కి. ఈ విలేజ్ సొసైటీలో కండక్ట్ చేయకుండా ఇది జరపకుండా పోతే మళ్ళీ నేను కండక్ట్ చేయడానికి రాదు డైరెక్టర్గా చైర్మన్గా. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పాపం అమూల్ బేబీ ఆ బాబు చిన్న బాబు ఆయన విఖ్యాత్ రెడ్డి గారు రావాలని ఇక్కడికి. వాళ్ళ సొంత డైరీ జగత్ డైరీ చేత కాలేదు, రన్ చేసుకొని చేతగాక ఎన్పి అయిపోయి అది ఇది అయిపోయింది. మాకే కోటి ముప్పై లక్షలు కట్టాలా. యాక్చువల్గా ఆ అబ్బాయికి ఎలిజిబిలిటీ లేదు. విఖ్యాత్ రెడ్డి గారు ఈ సొసైటీలో మెంబర్గా ఉంటూ, అంటే కర్నూలు మిల్క్ యూనియన్లో ఒక కోఆపరేటివ్ సొసైటీ యూనియన్లో మెంబర్గా ఉంటూ ప్రైవేట్ డైరీ ఓనర్గా ఉండకూడదు. ప్రైవేట్ డైరీ అంటే జగత్ డైరీ ఆళ్లగడ్డలో ఉంది, దాంట్లో వర్కింగ్ పార్ట్నర్గా ఉండాలి. అఖిలప్రియ గారు వచ్చేసి మేనేజింగ్ పార్ట్నర్గా ఉండాలి. ఈ ఇద్దరు ఉంటూ ఇక్కడ మా డైరీలో వాళ్ళ అబ్బగారు భూమా నారాయణ రెడ్డి గారు ఇరవై ఆరు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నారు. పాపం ఆయన చాలా బాగా చేశాడు, ఒక ఇరవై ఏళ్ళ వరకు చేశాడు. లాస్ట్లో ఐదారేళ్లలో ఆయనకు ఆరోగ్యం బాగలేకుండా.